హాయ్ అండి. ఎంత జాగ్రత్తగా కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు వస్తుంది. దీనికి అసలైన కారణం ఏంటని అడుగుతున్నారు. ఎంత బాగా కుట్టినా కూడా షేప్ బెల్ట్ అనేది దళసరిగా లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అనమాట. అంటే ప్యాంట్ అంటే మనము 2x2 ఉంటుంది చూసారా, కింద మనం లంగా క్లాత్ అంటారు చూసారా, ప్యాంటు కూడా వాడతారు, ఆ క్లాత్ అనమాట. లంగా కుట్టినప్పుడు నాకు మిగిలిన క్లాత్, దీంతో నేను ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. దీనివల్ల దళసరిగా ఉండి జారిపోకుండా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అనేది. అది ప్లెయిన్ బ్లౌజులకి మరీ ఎక్కువ జారిపోతుందండి, 2-3 సార్లు వేసుకుంటే సాగిపోతుంది కదా, కాటన్ కదా. సో కాబట్టి ఇంత దళసరిగా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. నేను ఇప్పుడు కుడుతున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఇద్దరు ముగ్గురు అడిగారండి ఎంత దళసరిగా ఉండాలని. ఎంత దళసరిగా ఉంటే అంత మంచిదండి ప్లెయిన్ క్లాత్లకి. సో నేను 2 లేయర్స్ పెట్టాను. పైన వచ్చేసి మనకి బ్లౌజ్లో కట్ చేసిన పీసు, అడుగు భాగంలో వచ్చేసి 2 ప్యాంటు క్లాతులు. అంటే ప్యాంటు క్లాతులు అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఆ క్లాతులు అనమాట. ఇలా నీట్గా ఇక్కడ నాకు అతుకులు పడతాయండి. ఈ అతుకుల కోసం ఏం చేస్తున్నానంటే నా దగ్గర ఉన్న పీస్ని అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను అనమాట. ఆ అతుకులు అనేవి కవర్ చేయకపోతే ఏం జరుగుతుందంటే మనకి ఫినిషింగ్ అనేది రాదు, అసలు పోతుంది, మొత్తం ఫినిషింగ్ అనేది అంతా పోతుంది. ఇప్పుడు నేను ఎలా జాయిన్ చేస్తాను చూడండి. నేనైతే ఒక చిన్న 2 పీసులు అయితే తీసుకున్నాను అటు ఇటు జాయిన్ చేయడానికి. అయితే చిన్న చిన్న పీసెస్ అయితే మనకి సెట్ కాదు, తీసుకుంటే పెద్దదే తీసుకోవాలి. చూస్తున్నాను అనమాట. ఇలా కక్కుర్తి పనులు చేయకూడదండి, పిసినారి తన పనులు చేసామంటే ఫినిషింగ్ రాదు. ఆల్రెడీ ఇలాంటివి చేసి చేసి ఫినిషింగ్ అనేది పోగొట్టుకున్నాను అనమాట. చేస్తే పెద్ద పీసే తీసుకోవాలి, అందుకనే బ్లౌజ్ పీస్ ముందే చూసుకోవాలి. సో ఇది ఈ మాత్రం అతుకులు పర్లేదు, కానీ మరీ ఎక్కువ ఎక్కువ అతుకులు వస్తే కుట్టకూడదు. ఒకసారి కుట్టామంటే అదే అలవాటు అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను పెద్ద పీస్ తీసుకుంటున్నాను. ఇది నేను మెడ కోసమని పక్కన పెట్టాను అనమాట. కొంచెం కట్ చేస్తాను, ఇది కట్ చేస్తాను. సో ఇలా పెట్టేసుకుని ఇలాగ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేయండి. స్టార్టింగ్లోనే ఫోల్డ్ చేసేసుకోవాలి, ఓకేనా. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసుకుంటేనే బెస్ట్. ఇక్కడ మనకి ఎంత కావాలో అంత ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. సో మనకు ఇప్పుడు రెడీ అయిపోయినట్టే కదా, మంచి నీట్గా ఫినిషింగ్ అనేది. సో రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ ఎడ్జ్లో కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగ ఇలా కుట్టేసి ఇటు సైడ్ కూడా అంతే ఎడ్జ్లో ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. షేప్ బెల్ట్ని ఎలా జాయిన్ చేస్తారు? ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. అంటే ఫ్రంట్కి ఫ్రంట్ అంటే మనకు ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి రావాలన్నమాట. మెయిన్ డాట్ అనేది పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా అంతే. ఇది పైనుంచి వస్తుంది. ఇప్పుడు పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగా మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. తెలిసిందే కదా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా ఉంటుందో. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను 1.5 కన్నా అది 3 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ తీసుకోవాలండి. మనకి లైనింగ్ బ్లౌజ్ కాదు కాబట్టి, మామూలు బ్లౌజే కాబట్టి మనం జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత అడుగు భాగంలో పెట్టేసుకుంది. ఎడమ చేతి వైపు స్టార్ట్ చేస్తున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా నేను చూపించినట్టు నీట్గా ఇలా కుట్టుకుంటూ రండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. అయితే నాకు ఈ ఫోల్డింగ్ చేసినప్పుడు చాలా తక్కువ వస్తుంది. సో ఇంత తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి ఏం చేశానంటే నేను ఇంకో కొంచెం జాయిన్ చేశానమాట. అందుకని ఎక్కువ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకపోతే ఇదే ప్రాబ్లము. నేను మళ్ళీ కొంచెం క్లాత్ అనేది జాయిన్ చేస్తున్నాను అనమాట. ఈ ప్లెయిన్ క్లాత్ కుట్టడమే టైం అనేది చాలా పట్టేస్తుంది. అందులో ఇలాంటి కొంచెం అతుకులతో అయితే ఇంకా ఇబ్బంది, చాలా విసుగు వచ్చేస్తుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసిన తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది.
ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని మన వైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఇంకో స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఒకసారి హుక్స్ పట్టి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇంకో కొద్దిగా లైట్గా ఎక్కువైంది. అలా వదిలేసామనుకోండి మొత్తం కుట్టిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఎక్కువైపోతుంది ఇంకా. సో అందుకని మీరు ఏం చేస్తారంటే ఇలాగా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని ఇప్పుడు నీట్గా రెడీ చేసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు ఉండాలండి. 1.5 ఇంచు వెడల్పు అయితేనే బాగుంటుంది. స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి ఇలాగా. ఇలా ఫ్రిల్ పెట్టిన తర్వాత నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుని కొంచెం ఏమైనా ఎక్కువ ఉంటే కట్ చేసేయండి, అంతే.